స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 29వ సర్గ. రాముడు తనను వనములకు తీసుకుపోవడానికి సుముఖంగా లేడని తెలిసిన సీత దుఃఖంతో ఇలా అంది: నాథా, వనవాసములో కష్టములు ఉండక సుఖాలు ఉంటాయా? ఎన్ని కష్ట నష్టములు ఉన్నను, ఎన్ని భయానక దృశ్యములు ఉన్నను అవన్నీ తమరి ప్రేమ ప్రవాహములో కొట్టుకుపోతాయి కానీ నాకు కష్టము కలిగించవు. తమరి సన్నిధిలో నేను నిరంతరము సుఖ సంతోషాలతో ఉంటాను, కానీ ఏమాత్రం దుఃఖం చెందను. నాథ, మీరు చెప్పిన క్రూరమృగాలు అన్నీ తమరిని చూడగానే అల్లంత దూరమునే పారిపోవును గాని మనలను ఏమీ చేయవు. తమరు పెద్దల ఆదేశము మేరకు అరణ్యములకు వెళ్తున్నారు. నేను కూడా తమరి వెంట వస్తాను. లేకపోతే ఇప్పుడే ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను. తమరు నా పక్కన ఉంటే సాక్షాత్తు ఇంద్రుడు కూడా నా వంక తేరిపారా చూడలేడు. అదీ కాకుండా భార్యకు భర్తతోడిదే జీవితం, భర్త లేనిదే భార్య బతకజాలదు అని తమరే కదా నాకు బోధించినది. అదీ కాకుండా నాకు చిన్నప్పుడు జ్యోతిష్కులు నా జాతకము చూచి నాకు వనవాస క్లేశము ఉన్నది అని చెప్పారు. కాబట్టి నేను తప్పక వనవాసం చేయాల్సి ఉంది. ఆ మాటలు విన్నది మొదలు ఎప్పుడెప్పుడు వనవాసమునకు వెళదామా అని నా మనసు ఉత్సాహపడుతూ ఉంది. ఆ కోరిక ఇన్నాళ్లకు తీరుతూ ఉంది. అది మీ వెంట వనవాసం చేయడం నాకు ఎంతో ఆనందదాయకం. కాబట్టి నన్ను కూడా తమరి వెంట అరణ్యములకు తీసుకుని వెళ్ళండి. మీరు చెప్పినట్టు అరణ్యవాసములో ఎన్నో దుఃఖములు ఉంటాయి, కానీ అవి అన్నీ అధైర్యపరులకు, కానీ తమరి వంటి ధీరోదాత్తులకు కాదు కదా. మర్చిపోయాను, నేను మిథిలలో ఉండగా ఒకరోజు ఒక భిక్షుకి కూడా నా జాతకంలో వనవాసం రాసిపెట్టి ఉన్నదని జోస్యం చెప్పినది. అవి అన్నీ ఇప్పుడు నిజమవుతున్నాయి. నాడు జ్యోతిష్కుడు చెప్పినప్పటి నుండి, భిక్షుకి చెప్పినప్పటి నుండి ఎప్పుడెప్పుడు వనవాసములకు వెళదామా అని ఉత్సాహంతో ఉన్నాను. కాబట్టి తమరి వెంట నన్ను కూడా వనములకు తీసుకుని వెళ్ళండి. ఇక్కడ నేను మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూచుకుంటున్నాను, అదేవిధంగా అక్కడ కూడా అలాగే చూచుకుంటాను. మీరు ఎక్కడికి పోతే అక్కడికి వస్తాను. ఎందుకంటే నా భర్తయే నాకు దైవము. మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే కదా. ఒక్క వనవాసమే కాదు, మరణంలో కూడా నేను మిమ్మల్ని అనుసరించి వస్తాను. ఏనాడైతే తల్లిదండ్రులు తమ కుమార్తెను ఎవరికైతే మంత్రపూర్వకంగా ధారపోస్తారో ఆనాటి నుండి ఆమె అతనికి సహధర్మచారిణి అవుతుంది. మరణానంతరము కూడా ఆమె అతనినే అనుసరిస్తుంది అని వేదములు ఘోషిస్తున్నాయి కదా. ఆ వేదవాక్కును అనుసరించి మీరు ఎక్కడకు పోతే అక్కడకు నేను మిమ్మల్ని ఒక భార్యగా అనుసరిస్తాను, చివరకు మరణంలో కూడా. అది సరే, అసలు మీరు నన్ను ఎందుకు వద్దంటున్నారు? నేను మంచిదానిని గానా? నేను పతివ్రతనండి, పైగా మీ భక్తురాలను, సుఖదుఖములను సమంగా చూడగలిగిన నేర్పు కలదానను, మీ సుఖమే నా సుఖమని, మీ కష్టమే నా కష్టమని భావించే మనసు కలదానను. ఇవన్నీ మీకు తెలుసు కదా. అటువంటప్పుడు నన్ను వెంట తీసుకుని పోవడానికి ఎందుకు నిరాకరిస్తున్నారు? కాబట్టి నేను మీ వెంట వస్తాను, లేకపోతే ఇప్పుడు ఇక్కడే ప్రాణములు వదులుతాను అని నయానా భయానా బతిమాలింది సీత.
సీత ఎన్ని చెప్పినను అటువంటి సుకుమారిని వనములకు తీసుకొని పోయి ఆమెను కష్టముల పాలు చేయడం ఇష్టం లేని రాముడు ఆమె తన వెంట రావడానికి సుతారము ఒప్పుకోలేదు. సీత కూడా తను పట్టిన పట్టు విడవలేదు, ఏడుపు మానలేదు. సీత ఏడుపు మాన్పడానికి, ఆమెను ఓదార్చడానికి, ఆమెను తనతో రాకుండా నివారించడానికి రాముడు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 29వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.